వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించనున్నారు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ముందుగా రైతు బజార్ దగ్గర రైతులు, ప్రజలతో కేటీఆర్ ముఖాముఖి నిర్వహిస్తారు. ఆ తర్వాత నేతన్న చౌరస్తాలోని పలు వార్డుల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. రైట్, కేటీఆర్ ప్రచారానికి సంబంధించి పూర్తి షెడ్యూల్ మా ప్రతినిధి విజయభాస్కర్ ద్వారా తెలుసుకుందాం. రైట్ విజయభాస్కర్,
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ వేడి రోజు రోజుకు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి పార్టీ కూడా కరీంనగర్ జిల్లాను సెంటిమెంట్ గా తీసుకున్నాయి. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత నిత్యం ఏదో ఒక లీడర్ అయితే తప్పనిసరిగా ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. నిన్న రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి టూర్ సిరిసిల్ల, అదేవిధంగా ధర్మపురిలో ముగిసింది. ముగిసినటువంటి తరుణంలో వెంటనే కౌంటర్ కు రీకౌంటరు ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా ఈరోజు మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ టూర్ అయితే సిరిసిల్లలో నిర్వహిస్తా ఉన్నారు. ఉదయం ప్రారంభమైనటువంటి ఈ టూరు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగుతా ఉంది. ముఖ్యంగా 10 సంవత్సరాల కాలంలో 2014 నుంచి 2019 వరకు ఎంపీగా వినోద్ కుమార్ ఉన్నారు. వినోద్ కుమార్ ఉన్నటువంటి సమయంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి, తర్వాత అతను ప్రపోజల్స్ పెట్టినటువంటి పనులు ఏ విధంగా కొనసాగాయి, ముఖ్యంగా కరీంనగర్ నుంచి మొదలుకుంటే సిరిసిల్ల వరకు జరిగినటువంటి రహదారి అనుకున్నా, కొదురుపాక హైలెవెల్ బ్రిడ్జ్ అనుకున్నా, అదేవిధంగా మిడ్ మానేర్ బాధితులకు ఇచ్చినటువంటి నష్టపరిహారం అనుకున్నా, మిడ్ మానేర్ నింపిన తర్వాత సాగైనటువంటి పంట పొలాలు, ముఖ్యంగా కరీంనగర్ కు సిరిసిల్ల నుంచి కరీంనగర్ మొదలుకుంటే మూడు ప్రధానటువంటి డ్యామ్స్ ఉంటాయి. Upper Manair dam, mid Manair dam, lower Manair dam. ఇక్కడ అయినటువంటి సాగు పైన చర్చకు సిద్ధమా? ఎందుకంటే తాము అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఒక ఎకరం కూడా పంట పొలాలను ఎండిపోనివ్వలేదు అనేటువంటి ఒక అంశాన్ని అయితే ఇటు రైతుల ముందు ఉంచుతున్నారు. ముఖ్యంగా రైతు బజార్, అదేవిధంగా కార్నర్ మీటింగ్, లేబర్ అడ్డా వద్ద నిత్యం అంటే డైలీ వేజ్ కూలీలందరూ కూడా ఉంటారు. వారితో ముఖాముఖి కార్యక్రమం, అదేవిధంగా బస్టాండ్ ప్రాంగణంలో టీ తాగుతూ టీపై చర్చ అనేటువంటి కార్యక్రమాన్ని అయితే పిలుపునిచ్చారు. ముఖ్యంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కౌంటర్ కు రీకౌంటర్ ఇస్తూనే ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది, కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి పనులు ఎంత, అదేవిధంగా ఆ బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి పనులు ఎంత, జరిగినటువంటి అభివృద్ధి పనులపైన చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఇటు ప్రజల ముందు, ఓటర్ల ముందు ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓవరాల్ గా చూసినట్లయితే ఇటు ఇల్లంతకుంట, అదేవిధంగా హుజురాబాద్, హుస్నాబాద్ ను మాజీ మంత్రి హరీష్ రావు కవర్ చేస్తుండగా, వేములవాడ, సిరిసిల్ల ఈ బెల్ట్ అంతా కూడా మాజీ మంత్రి కేటీఆర్ అయితే కవర్ చేస్తున్నారు. ఇప్పటికే కరీంనగర్ లో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో, అదేవిధంగా సోషల్ మీడియా వీరందరితో కూడా ఇప్పటికే సమావేశాలు అయితే ముగిశాయి. అయితే కౌంటర్ కు రీకౌంటర్ అన్న చందంగా వెంటనే ఈ రోజు మాజీ మంత్రి కేటీఆర్ పర్యటన ముగిసినటువంటి తరుణంలో అదే స్థాయిలో ఇటు బీజేపీ శ్రేణులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా. ఎందుకంటే మనం చూసినట్లయితే గత 10 రోజుల సమయంలో పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ టూర్ ముగిసినటువంటి వెంటనే కేటీఆర్ టూర్ ముగిసి కొనసాగింది. ఆ కేటీఆర్ టూర్ అయిపోయినటువంటి వెంటనే నిన్న సీఎం రేవంత్ రెడ్డి టూర్, అదేవిధంగా ఈ రోజు చూసినట్లయితే మళ్ళీ కేటీఆర్ టూర్. అదే వరుస పర్యటనలు తను చేసేటి ఏంటి, చేయబోయేటి ఏంటి అటువంటి ఇరు పార్టీ నేతలు కూడా ప్రజల ముందు అయితే ఉంచుతా ఉన్నారు. అయితే ముఖ్యంగా గత ఈ సీజన్ లో అంటే గత నెల రోజుల కాలంలో ఎండినటువంటి పంట పొలాలు అనుకున్నా ఇప్పటి వరకు కూడా వరి ధాన్యం అయితే ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదు. అదేవిధంగా బోనస్ ఇస్తామన్నటువంటి బోనస్ కూడా ఇవ్వలేదు అన్నటువంటి ఒక అంశాన్ని అయితే ఇటు ఓటర్ల ముందు ఉంచేటువంటి ప్రయత్నం అయితే కొనసాగింది. మొత్తానికి ఇటు టెంపరేచర్ విషయంలో ఎండ వేడిమి కన్నా ఎక్కువగా రాజకీయ వేడైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొనసాగుతుంది చెప్పుకోవచ్చు.
Right
ఎందుకంటే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ హోరాహోరీ పర్యటనలు, హోరాహోరీ ప్రచారాలు, హోరాహోరీ కామెంట్లు వరుసగా జరుగుతున్నటువంటి తరుణంలో ఇటు ఓటర్లకు కూడా ఆసక్తి రేపుతా ఉంది. ఎందుకంటే కేవలం ఇక్కడ జరిగేది లోక్సభ, పార్లమెంటు ఎన్నికలు మాత్రమే. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత మూడు పార్టీలు కూడా కరీంనగర్ ను ప్రెస్టీజ్ గా తీసుకున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ అనుకున్న, మాజీ ఎంపీ వినోద్ కుమార్ అనుకున్న, అదేవిధంగా 2009 సమయంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ, మూడు పార్టీలు కూడా కరీంనగర్ లో పట్టు సాధించేందుకైతే హోరాహోరీ పర్యటనలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు.
right right Vijayabhaskar.